పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. బ్రహ్మజ్ఞాన పీఠం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. నాలెడ్జ్ is power అని అంటూ ఉంటారు. మరి అత్యంత శక్తివంతమైన ఆ జ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని ప్రతి ఒక్క సాధకుడు ఏ విధంగా పొందాలి, తెలుసుకున్న జ్ఞానాన్ని జీవితానికి ఏ విధంగా అన్వయించుకోవాలి, అసలు జ్ఞాన సముపార్జన వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, దానివల్ల విశ్వం ఏ విధంగా పరిణామ పరిక్రమలతోటి అతని జీవితంలో మార్పులు తీసుకొస్తుంది, ఇలాంటి విషయాలతో పాటుగా జన్మ, పునర్జన్మ, కర్మ ఫలితము వీటన్నిటి గురించి కూడా ఒక చక్కటి అధ్యయనంతో కూడిన విషయాలను సవిస్తారంగా తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. మరెవరో కాదు, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి సారథ్యంలో వారి అనుసరణలో వారు ఎన్నో రకాలుగా సాధనా మార్గాల్ని తెలుసుకొని ముఖ్యంగా ఒక ధ్యానిగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో దాదాపుగా నూట నలభై దేశాలను విస్తృతంగా వారు పర్యటించి అందరికీ ధ్యానాన్ని పరిచయం చేశారు. ఇదే కాకుండా వారు తెలుసుకున్న ఒక ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, శాస్త్రాన్ని కూడా అందరికీ తెలియచేయాలి అనే ఒక సంకల్పంతో ఒక విశ్వవిద్యాలయాన్ని కూడా నెలకొల్పారు. క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీకి ఫౌండర్గా, చైర్మన్గా విశిష్టమైన సేవల్ని అందిస్తున్నారు. వారు వృత్తిపరంగా వైద్యులు అయినప్పటికీ కూడా ఒక ధ్యానిగా, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తగా ప్రతి ఒక్కరి చైతన్యానికి వారు ముందడుగులు వేస్తున్నారు. మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మర్షి చక్రవర్తి డాక్టర్ న్యూటన్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి డాక్టర్ న్యూటన్ గారు. ఆధ్యాత్మిక జ్ఞాన పీఠంలో ఎన్నో విభాగాలు ఉన్నాయి, మొత్తం ఆరు విభాగాలకు పైగా ఉన్నాయి. అయితే వాటన్నిటినీ విశదీకరిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అందులో కూడా ప్రాచీన గ్రంథాల పునరావిష్కరణ అనే ఒక విభాగం కూడా ఉంది. దాని గురించి మీ మాటల్లో.
మన భారతదేశంలో మనందరికీ తెలిసినటువంటి ఎన్నో గ్రంథాలు, అవన్నీ మనం చాలా ఆనందిస్తుంటాం, వింటుంటాము ప్రవచనాలు, లేకపోతే చదువుతుంటాము. చదవగలిగిన వాళ్ళు ఎంతో ఆనందిస్తాం. ఎన్నిసార్లు రామాయణం విన్నా కూడా ఆనందపడుతుంటాం. ఎందుకంటే ఇదే ఇంత ఆనందం ఇస్తుంటే అసలు ఆ రామాయణంలో ఉన్న రహస్యాలు, ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే ఇంకా ఎంత ఆనందమో. ఆ మహాభారత కథలలో ఉన్నటువంటి ఆ లోపల నిగూఢంగా దాగి ఉన్న అంతరార్థం తెలుసుకుంటే ఇంకా ఎంత ఆనందమో.
అయితే ప్రాచీన గ్రంథాలను యథాతథంగా చదువుకోవచ్చు కదండి, మళ్ళీ పునరావిష్కరణ ఎందుకని?
ఎందుకంటే ప్రతి గ్రంథం కూడా ఒక గ్రంథకర్త. ఇప్పుడు వేదవ్యాసులు ఆయన ఈ వేదాలన్నీ కూడా కంపైల్ చేశారు.
చక్కగా అన్నీ ఒక దగ్గర క్రోడీకరించి ఒక దగ్గర తీసుకుని వచ్చారు. వాల్మీకి మహర్షి రామాయణం రచించారు. గ్రంథకర్తలు ఒక ధ్యేయంతో, ఒక లక్ష్యమైన ఒక లక్ష్యంతో అవి రాయడం జరిగింది. ఎందుకంటే వచ్చే తరాల వాళ్ళు ఈ గ్రంథాలని, వాళ్ళు ఆ జ్ఞానం, దానిలో ఇవ్వబడిన జ్ఞానాన్ని వాళ్ళు తెలుసుకోవాలి అని అది ఆ స్టోరీస్ రూపంలో మనకి అందించారు. కానీ మోస్ట్లీ మనం చదువుతుంటుంటే మనం ఓన్లీ బాహ్యార్థం మాత్రమే తెలుసుకుంటుంటాం. దాన్ని శబ్దార్థము అంటాం అనమాట. ఆ శబ్దాలు బట్టి ఆ వర్డ్స్ మన మీనింగ్ ఒకటి స్ఫురిస్తుంది. ఓకే, ఈ కథలో ఇది ఇట్లా, రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, కైకేయి పంపించారు, ఆయన పితృవాక్య పరిపాలకుడు కాబట్టి ఆయన వెళ్ళారు. కానీ అసలు వాల్మీకి మహర్షి ఈ యొక్క సన్నివేశం గురించి ఎందుకు రాశారు, దాని యొక్క గూఢార్థం ఏంటి అని తెలుసుకుంటే ఒక సాధకుడికి అర్థమవుతుంది. అంటే శబ్దార్థం ఉంటుంది, ఒక భావార్థం కూడా ఉంటుంది. దాని లోపల మిడిల్లో కూడా మనం ఇంకొంచెం లోపలికి వెళితే ఆ కథలో ఒక భావం కూడా వ్యక్తపరచబడి ఉంటుంది, ఒక సందేశం ఉంటుంది. అది కాకుండా ఒక లక్ష్యార్థం ఉంటుంది. అంటే నిజమైన అంతరార్థం ఒకటి ఉంటుంది. ఆయన పద్నాలుగు సంవత్సరాలు కూడా సాధన. రాములు వారు మహావిష్ణువు రామావతారం తీసుకుని మనిషిలాగానే వచ్చి సాధనలు చేశారు. ఫస్ట్ గురువు విశ్వామిత్రులు, తర్వాత వశిష్ఠ మహర్షిని కలిశారు. తర్వాత ఈ యొక్క అరణ్యవాసం చేసేటప్పుడు కూడా ఎన్నో చక్కని విషయాలు సాధనలోకి వచ్చినవి. ఎందుకంటే ఆయన ఒక మనిషి ఎలా ఒక గొప్ప స్థితికి, ఉన్నత స్థితికి, జ్ఞాన బ్రహ్మజ్ఞాన స్థితికి చేరుకోవచ్చో ఆ రహస్యాలన్నీ రామాయణంలో వాల్మీకి మహర్షి పొందుపరిచారు. రామాయణం జరిగిన స్టోరీనే, కానీ ఆ రచన ఎలా ఉంది అంటే ఆ జరిగిన వాటికి గూఢార్థాలు, ఒక సాధకుడికి ఉపయోగపడే గూఢార్థాలు ఉన్నాయన్నమాట.
అవును.
దాగి ఉన్నటువంటి అర్థాలు ఉన్నాయి. ఇది ఒక ఆత్మ చేసే ప్రయాణమే రామాయణం, ఒక ఆత్మాయణమే. ఆత్మ గురించి చెప్తున్నదే రామాయణం. కంప్లీట్గా మన సోల్ గురించి చెప్తుంది.
ఓకే.
సో అది మనం ఆ దృష్టితో ఒక ధ్యాన సాధకుడు చదివితే రామాయణం కంప్లీట్గా ఆ రామాయణాన్ని, ఆ జ్ఞానాన్ని, ఆ మకరందాన్ని స్వీ స్వీకరిస్తారు. అలానే భగవద్గీత, అలానే భాగవతము, మహాభారతము, వేదాలు, ఉపనిషత్తులు, ఏ గ్రంథం తీసుకున్నా కూడా అవన్నీ కూడా లోపల వేరే అర్థం ఉందన్నమాట. ఒట్టి బాహ్య అర్థం తీసుకుంటేనే ఇంత ఆనందం వస్తే, మనం ఆ లోపలికి వెళ్ళి ఆ అంతరార్థాన్ని స్వీకరిస్తుంటే ఒక్క భగవద్గీత శ్లోకంతోనే మనం మైమరిచిపోతుంటాం అనమాట. మామూలుగానే ఒక్క శ్లోకంతోనే ఎంత జ్ఞానం ఉందో, కానీ ఆ లోపలికి వెళితే ఆ యొక్క లక్ష్యార్థము మనల్ని ఇంకా ఎంత బ్రహ్మజ్ఞానం వైపుకి తీసుకుని వెళ్తుందంటే అది మనం తెలుసుకోగలుగుతాము.
అయితే ఇలా ప్రతి గ్రంథంలో ఉన్న రచయిత యొక్క లక్ష్యార్థాన్ని తెలుసుకోవటమే మూల సిద్ధాంతం అంటారు.
Correct madam.
Okay, ఇది ఒక రకంగా స్వాధ్యాయం అనుకోవచ్చా అండి?
స్వాధ్యాయమే.
ఆహా.
అంటే ఒక గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు అది గ్రంథ పఠనమే కాదు, మనల్ని మనం పఠించుకుంటున్నాం, మనల్ని మనం తెలుసుకుంటున్నాం. ఆ గ్రంథ రచయిత, ఆ గ్రంథకర్త ఏదైతే చెప్పదలుచుకున్నారో ప్రతి ఒక్కటి మనల్ని టచ్ చేస్తుంది, మన హార్ట్ని టచ్ చేస్తుంది.
ఎస్.
మన హార్ట్లోకి, మన హృదయంలోకి అవన్నీ వెళ్ళిపోతాయి. మనకు కొంత స్పందిస్తూ ఉంటాం. ఆ స్పందనలో కొన్ని కొత్త విషయాలు మనకి గోచరిస్తాయి, కొన్ని అగోచరంగా ఉన్నవి గోచరించగలుగుతాయి. స్వాధ్యాయం చేస్తున్నప్పుడు, ఒక గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు ఆ విధంగా మనకి జరుగుతూ ఉంటాయి. అందుకే చాలామంది మన భారతదేశంలో పారాయణం చేస్తుంటారు. ఇప్పుడు భగవద్గీత పారాయణము, లేకపోతే రామాయణం కూడా ఇంతకాలం అని పారాయణం చేస్తారు, సుందరాకాండం పారాయణం చేస్తారు. ఇప్పుడు నవరాత్రులు చేస్తున్నప్పుడు కానీ కొన్ని పారాయణాలు చేస్తుంటారు. ఎందుకంటే లోపల ఎంతో లక్ష్యార్థం ఉంది, వాటిని మనం పట్టుకోగలుగుతాం. ఇవి సాధకులకి చాలా ఉపయోగపడతాయి. అందుకే ఈ విభాగము క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో, ఎందుకంటే ఆ నిజమైన బ్రహ్మజ్ఞానాన్ని మనం కాచి వడపోసి తీసుకోవాలన్నమాట. మనం మద్రాస్ చెన్నై ఫిల్టర్ కాఫీ అని చెప్పుకుంటాం కదా, అలానే దాన్ని ఫిల్టర్ చేసుకుని మనం అంతరార్థాన్ని బాగా లాగి తీసుకుంటే మనం చాలా అద్భుతమైనటువంటి మన మైల్ స్టోన్స్ని మనం రీచ్ అవుతాం అనమాట.
అవును.
ఎన్నో మెట్లు ఎదగగలుగుతాం, ఎక్కగలుగుతాం.
అయితే ఇక్కడ ఎన్ని రకాల పుస్తకాలని మీరు అధ్యయనం చేయిస్తారు?
అంటే ఇక్కడ మన భారతదేశంలో మెయిన్గా చెప్పుకోవాల్సినటువంటి గ్రంథాలు భగవద్గీత. భగవద్గీత కూడా ఎన్నో వర్షన్స్ ఉన్నాయి, ఎన్నో ఇంటర్ప్రిటేషన్స్, వర్షన్స్.
అవును.
ఎందుకంటే ప్రతి మాస్టర్ కూడా, ప్రతి గురువు కూడా ఒక కోణం నుంచి చూసి రాశారు, వారి అనుభవాల కోణం నుంచి వాళ్ళు రాశారు. అలా ప్రతి మాస్టర్ నుంచి తెలుసుకోవాలి. ప్రతి మాస్టర్ కూడా ఒక గొప్ప జ్ఞానాన్ని అందించారు దాని ద్వారా. ఇప్పుడు పరమహంస యోగానంద గారు కూడా భగవద్గీత గురించి ఇంటర్ప్రిటేషన్ రాశారు. లాహిరి మహాశయ గారు రాశారు. నాకు చాలా ఇష్టం లాహిరి మహాశయ గారు రాసినటువంటి భగవద్గీత వర్షన్. ఆయన చెప్పినవన్నీ కూడా ఒక ఆయన, ఒక డిసైపుల్, ఒక శిష్యులు చక్కగా రాసి పబ్లిష్ చేశారు. నాకు చాలా ఇష్టం.
ఓకే.
ఎందుకంటే అవన్నీ కూడా భగవద్గీతలో యోగ రహస్యాలు చెప్పబడ్డాయి.
ఎస్.
ఎలా మన శక్తి అధోముఖంగా వెళ్లకుండా ఊర్ధ్వముఖంగా ఎలా వెళ్తుంది అనేది శ్రీకృష్ణ పరమాత్మ వాటిలో ఇచ్చారు. మళ్ళా మన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు రాసినటువంటి భగవద్గీత హైలీ రికమెండెడ్. ఎందుకంటే ఆ పుస్తకం నేను చదివిన తర్వాత, పుస్తకం కాదు అది, ఒక ఒక గ్రేట్ మహాగ్రంథం అని, గ్రంథాలకే గ్రంథం. ఆయన చెప్పినటువంటి కొన్ని చిన్న కీస్, తాళం చెవులు అందించారు. ఆ తాళం చెవులు రెండే రెండో మూడో ఇచ్చారు అంతే. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అంటే శ్రీకృష్ణులు వారు అంటే భగవద్గీత చదివేటప్పుడు మనం పరమాత్మ తత్వము, ఆత్మతత్వము ధ్యానంకి ప్రతీక అని గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడు అంటే ఒక శిష్యుడు, ఒక మనస్సు, మనసుతో ఐడెంటిఫై అయిన వాళ్ళు. మనసుకి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి, కానీ మనం పరమాత్మను అడుగుతాం, ఆత్మను అడగాలి. ఆత్మ చేసే బోధ భగవద్గీత అంటే ఒక ధ్యాన స్థితిలో సాధకుడికి ఈ అనుభవాలన్నీ వస్తాయి. మన ఆత్మ ప్రబోధ చేస్తుంటాయి. ఆ కృష్ణ పరమాత్మ ఎక్కడో లేరు, అందరిలో ఆ పరమాత్మే ఆ ఆత్మరూపంలో అందరిలో ఉన్నారు. మనం వినాలి, మన ఆత్మ ఏం చెప్తుంది, మన మనస్సుని శూన్యం చేసుకుని వింటే ఆ భగవద్గీత మన నుంచే వస్తుంది. ఈ భగవద్గీత మనం చదువుతున్నప్పుడు అవన్నీ మన స్ఫురణలోకి వస్తాయి.
అవును.
తర్వాత ఈ మహాభారతం చదువుతున్నప్పుడు కూడా మొత్తం కూడా అది మనలో జరుగుతున్నదే వేదవ్యాసుల వారు ఎంత చక్కగా రాశారని అర్థం అవుతుంది మనకి. మహాభారత యుద్ధం మనలోనే జరుగుతుంది. ఆ వంద కౌరవులు బయట లేరు, మన లోపల ఉన్నారు. పంచపాండవులు మనలో ఉన్నారు, ఆ కృష్ణ పరమాత్మ మనలో ఉన్నాడు. కృష్ణ పరమాత్మ సాక్షిగా పరమాత్మ రూపంలో అలా చూస్తూ ఉంటాడు. ఇటు అటు ద్వంద్వాలు కొట్టుకుంటూ ఉంటాయి. తమో గుణము, రజోగుణము, సత్వగుణాల మధ్యన ఎప్పుడు విపరీతమైన మహాభారత యుద్ధం మనలోనే జరుగుతుంది. ఈ యొక్క ధ్యాన సాధన యొక్క ఫైనల్ గోల్, అంతిమ లక్ష్యం ఏంటంటే ఈ మహాభారత యుద్ధం ఎండ్ కావాలి. లోపల యుద్ధం ఎండ్ అయితే బయట యుద్ధాలు కూడా పోతాయి. లోపల ఎలా ఎండ్ అవుతుందంటే మనలో జరుగుతున్న అంతర్యుద్ధము ఈ జ్ఞానం ద్వారా. అందుకే మహాభారతము హైలీ రికమెండెడ్. మహాభారతము, భగవద్గీత, రామాయణము, మహాభాగవతము, దేవీ భాగవతము,
సుందరాకాండ,
సుందరాకాండ, ఉపనిషత్తులన్నీ చదవాలి. ఇవన్నీ చదివితే బ్రహ్మసూత్రాలు చదవాలి. ఇవన్నీ కూడా ఎంతో గొప్ప జ్ఞాన భాండాగారాలు. భారతదేశం మనం ప్రపంచానికి ఇచ్చే ఒక గొప్ప బహుమతి ఏంటంటే ఇవే, ఒక గొప్ప ట్రెషర్ అన్నమాట.
పుస్తకాలేమో హస్తభూషణం అంటారు, అలాగే పుస్తకం ఒక మంచి నేస్తం అంటారు. మరి చదవడం వచ్చిన వాళ్ళకి ఇన్ని రకాల ప్రయోజనాలు, మరి చదువు రాని వాళ్ళ సంగతి?
వాళ్ళు వినవచ్చు, మనమే చదవక్కర్లేదు. ఒక్కోసారి వినడం కూడా రాదు, అంటే సాంస్క్రిట్ రాదు, ఇవన్నీ సంస్కృత భాషలో రాయబడ్డాయి. వాళ్ళు సంస్కృత భాష నేర్చుకొని అవన్నీ చదవాలంటే కష్టం. కానీ అవన్నీ కూడా భా వేరే భాషల్లో తర్జుమా అయ్యాయి, ట్రాన్స్లేషన్ అయ్యాయి ఉన్నాయన్నమాట. అంటే తెలుగులోనో, తమిళ్లోనో, కన్నడ అన్ని భాషల్లో ఉన్నాయి ఇప్పుడు. ఈవెన్ జర్మనీలో, జర్మనీ కంట్రీలో వాళ్ళకి భగవద్గీత, ఉపనిషత్తులు అన్నీ కూడా వాళ్ళ దేశంలో కూడా ఉన్నాయి ఇప్పుడు. అంటే ఆ గ్రంథాలు ఇక్కడే కాదు, అక్కడికే ట్రాన్స్లేట్ అయిపోయి మొత్తం ప్రపంచం అంతా వెళ్ళిపోయింది.
ఓకే.
సో ఎవరైనా చదవగలిగే వాళ్ళ లాంగ్వేజ్లో, సింపుల్ లాంగ్వేజ్లో కూడా ఉన్నాయి. చదవలేకపోతే వినొచ్చు మనం. ఇప్పుడు ఆడియో బుక్స్ అని ఉన్నాయి. ఒకవేళ అది కూడా చేయలేకపోయాము, భగవద్గీత ఒక్క శ్లోకం చాలు. అది ఆ శ్లోకం పట్టుకోవాలి, మనం ధ్యాన స్థితిలో మనసు జీరో చేసుకుని కూర్చోవాలి, అంతే. అది ఆ శ్లోకం యొక్క గూఢార్థము, అంతరార్థం మనకు తెలుస్తుంది. మన బుద్ధి ఎంత వికసిస్తుందో.
మీరు చెప్తున్న ఈ ఆధ్యాత్మిక గ్రంథాలు, ఈ ప్రాచీన గ్రంథాల పునరావిష్కరణ, అసలు ప్రాచీన సంప్రదాయాన్ని మనం గౌరవించటమే అదొక పెద్ద భాగ్యంగా భావించాలి. అలాంటిది వాటిని మళ్ళీ పునరావిష్కరణ చేయటంలో మీరు చేసే కృషి అనన్య సామాన్యం అనే చెప్పాలి. అయితే ఇది ప్రస్తుతం యూత్ ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి అంటే, వాళ్ళకి ఈ పుస్తకం ఇచ్చి చదవమ్మా అని అంటే కూడా చదివే స్థితిలో ఉండరు. మరి వాళ్ళకి ఎలా జ్ఞానం?
ఇప్పుడుండే యూత్కి వాళ్ళ ఈ సంస్కృత భాష లేకపోతే ఆ శ్లోకాలు అంటే వాళ్ళకి వెంటనే గ్రహించలేరు.
అవును.
అదంతా చదివి నేర్చుకోవాలంటే వాళ్ళు ఇష్టపడరు కూడా. వాళ్ళ రీతిలో, వాళ్ళ స్థాయిలో, వాళ్ళ భాషలో ఇవి అందించగలిగితే ఆ ప్రయత్నమే క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీ చేస్తుంది, చేయబోతుంది.
వావ్!
అంటే పునరావిష్కరించుకుంటే మనమేం కొత్తగా రాసేది ఏముండదు. ఆ మహర్షుల జ్ఞానాన్ని మనం లోడి తీసుకొని వచ్చి సూత్రప్రాయంగా మనం అందించవచ్చు అన్నమాట. చాలా సులభంగా అర్థమయ్యే రీతిలో. అవన్నీ కూడా చాలా బ్రహ్మ సత్యాలు అన్నమాట. ప్రతి ఒక్కడు కూడా గొప్ప సత్యాలు.
ఓకే. అవి చదివి మీరు అన్నట్టుగా ఆవిష్కరణ చేసి మళ్ళీ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే కూడా అది ఇంకో మంచి అద్భుతమైన గ్రంథం కూడా అవ్వచ్చు.
Correct madam.
కొంతమంది పుస్తకాలు చదవకుండా కేవలం నిద్రపోయేటప్పుడు తల కింద పెట్టుకొని కూడా ఆ జ్ఞానం అంతా వచ్చేస్తుందన్న భావనలో కూడా ఉంటూ ఉంటారు.
రైట్.
అది నిజమేనంటారా?
ఆ ఒక ఇన్సిడెంట్ నేను విన్నాను. ఎడ్గార్ కేసీ గారని ఆయన యుఎస్లో ఉండే మాస్టర్ అనమాట. చిన్నప్పుడు ఆయన ఒకసారి ఈ లారింగ్స్, ఈ యొక్క గొంతు భాగంలో ప్రాబ్లం వచ్చి మాట్లాడలేకపోయారు చిన్న వయసులోనే.
ఓకే.
అప్పుడు ఏ ఏ డాక్టర్ ఏ అప్పుడు ఉండే పెన్సిలిన్ ఇంజక్షన్లు ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ చేసి అయినా కూడా రాలేదు. ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది. ఆయన ఏం చేశారు, అప్పుడు హిప్నోథెరపీ అని చేసేవాళ్ళు అనమాట. ఒక హిప్నాటిస్ట్ దగ్గరికి వెళ్ళారు. హిప్నోథెరపీ అంటే ఆయన హిప్నటైజ్ చేసి రిలాక్స్ అమ్మని చెప్పి, ఆయన అలా ఆ స్థితిలో రిలాక్స్ అయితే ఏమన్నా కొంత గొంతు రిలాక్స్ అవుతుందని వాళ్ళు ప్రయత్నం చేశారు. చేసినప్పుడు ఆయన ఒక ట్రాన్స్ స్టేట్లోకి వెళ్ళారు. అంటే ఒక ధ్యాన స్థితిలోకి వెళ్ళి ఆయన ఏ ఆయుర్వేద హర్బ్ తీసుకుంటే ఈ లారెన్స్ ప్రాబ్లం పోతుందో అది ఛానల్ చేశాడు ఆ ఇన్ఫర్మేషన్,
ఓకే, శరీరానికి అందించారు ఆ విజ్ఞానాన్ని.
విజ్ఞానం. సో ఆ తర్వాత ఆ హర్బ్ టీ తయారు చేసుకుని ఆయన తాగాడు, కషాయం తాగాడు, తగ్గిపోయింది. సో అప్పటి నుంచి ఆయన ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవాళ్ళు.
సో ఆయన పుస్తకాలు స్కూల్లో చదివేవాడు కాదంట. ఆయన పుస్తకాలు దిండు కింద పెట్టుకుని పడుకునేవాళ్ళు. రాత్రి ఆ పుస్తకాల నుంచి జ్ఞానం అంతా బుర్రలోకి వెళ్ళిపోయేది. మీరు చెప్తుంటే అది గుర్తొచ్చింది. ఆయన్నే స్లీపింగ్ ప్రాఫెట్ అని పేరుతో పిలిచేవాళ్ళు ఆయన్ని, స్లీపింగ్ ప్రాఫెట్.
కానీ కానీ ఇది అందరికీ సాధ్యపడకపోవచ్చు.
నేను అందరికీ రికమెండ్ చేయను కూడా. ఇట్లా మనం చక్కగా ఆనందించాలి, పుస్తకాలు చదువుకుంటూ ఆనందించాలి.
ఓకే. ఈ పునరావిష్కరణ క్రమం చేసే క్రమంలో ఎన్ని లాంగ్వేజెస్ మీరు చేస్తూ ఉంటారు?
మనం ఇక్కడ మనం తెలుగు ప్రధానంగా తెలుగు మాతృభాష, తర్వాత ఇంగ్లీషు, ఇంకా కొంచెం హిందీ భాష కూడా మనం ట్రై చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ హిందీ భాషలో కూడా మనం చెప్పడానికి ట్రై చేస్తుంటాం.
ఓకే. ఓకే. ఓవరాల్‌గా three to four languages.
Three to four languages. ఎందుకంటే ఈ గ్రంథాలు అది అనంతమని చెప్పాలి.
హ్మ్.
ఒక భగవద్గీతే ఒక లైఫ్ టైం కాదు, ఎన్నో లైఫ్ టైమ్స్ తీసుకుంటుంది.
యెస్.
దాన్ని కరెక్ట్గా మనం అర్థం చేసి ఆ ఏడు వందల ఒక్క శ్లోకాల్ని అన్నీ పట్టుకోవడానికి అంత టైం తీసుకుంటాం.
హ్మ్.
ఒక జన్మ సరిపోదు.
ఓకే.
ఈ గ్రంథాలన్నీ కూడా మనం అసలు టైం వేస్ట్ చేయడానికే టైం మనకి సరిపోదు, ఈ జీవితకాలం సరిపోదు. భారతదేశంలో అంత పెద్ద గని ఉంది మనకి,
<chuckles>
అంత మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం ఉంది. సో ఇప్పుడు భరద్వాజ మహర్షి ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితము విమాన శాస్త్రం అని రాశారు.
విమాన శాస్త్రం.
విమాన శాస్త్రం అంటే ఇప్పుడు మనం ఎయిర్ క్రాఫ్ట్ మోడల్స్ అన్నీ అప్పుడే ఆయన గీశారు, రాశారు దాని గురించి, ఎలా ఇంధనం లేకుండా ఎలా వెళ్తాయి, శక్తి ద్వారా వెళ్ళే.
ఆహా! ఆహా!
ఇప్పుడు రామాయణంలో మన పుష్పక విమానం అని వింటుంటాం, అన్నీ ఏదో పురాణాల్లో ఎగురుతాయి పక్షుల్లాగా, మనుషులు కూడా ట్రావెల్ చేసేవాళ్ళని విన్నాం.
అవును.
అది ఎప్పుడు రాసింది? ఎన్నో వేల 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 సంవత్సరాల క్రితం రాశారు. కానీ ఎయిటీన్త్ సెంచరీలో మన ఏరోప్లేన్లు అనేది కనిపెట్టాం. ఈ iron birds which fly in the sky, ఇదంతా కూడా మొన్న రీసెంట్ ఇన్నోవేషన్స్ మన కొన్ని పదిహేడవ శతాబ్దం నుంచి ఎక్స్పెరిమెంట్స్ చేసి పద్దెనిమిదవ శతాబ్దం సక్సెస్ అయ్యాం.
హ్మ్. రైట్.
కానీ చూడండి, విమాన శాస్త్రంలో ఇప్పటికీ హార్వర్డ్ యూనివర్సిటీలో స్టడీ చేస్తున్నారు, పరిశోధన చేస్తున్నారు. ఆయన రాసింది వాళ్ళు లోపల ఆ డీటెయిల్స్ అవన్నీ స్టడీ చేసి ఇప్పటికీ స్టడీ చేస్తున్నారు. ఇవన్నీ మహర్షుల జ్ఞానం. మన భారతదేశంలో అంత జ్ఞానం ఉంది. ఒక స్పేస్ క్రాఫ్ట్ని ఈ ఎక్స్టర్నల్ ఫ్యూయల్ లేకుండా ఎనర్జీ సహాయంతో నడిపించేవాడు, శక్తితో.
వావ్!
పుష్పక విమానం కూడా రామాయణ గ్రంథాల్లో ఉన్నాయి, రామాయణంలో ఉన్నాయి.
ఆహా!
సో ఇలాంటివి మన ఎన్ని ఉన్నాయంటే మన గ్రంథాలు ఏన్షియంట్ స్క్రిప్చర్స్ చదువుతుంటే ఆశ్చర్యపోతుంటాం. ఇప్పుడు ఒక మొక్క తన యొక్క ఔషధ గుణాల గురించి చెప్పే ఆ శాస్త్రం కూడా, ఆయుర్వేద శాస్త్రం అంతా అదే.
అవును.
ఆ మహర్షులు రాసిన ఎంత పెద్ద గ్రంథాలు ఉన్నాయి మనకి. ఆ టైంలోనే ప్లాస్టిక్ సర్జరీ చేసేవాళ్ళు. ఇప్పుడు మన ప్లాస్టిక్ సర్జరీ ఈ కాలంలో ఇప్పుడు వింటున్నాము.
ఆ!
కానీ ఆ టైంలోనే గణేష్ మహారాజ్కి, విఘ్నేశ్వరుడికి ప్లాస్టిక్ హెడ్ హెడ్డే మార్చారు. అప్పుడు ఎలిఫెంట్ హెడ్ కూడా వచ్చి ప్లాస్టిక్ సర్జరీ చేశారు.
అవును. అశ్విని దేవతలు.
అంటే ఎన్ని అసాధ్యాలైనవి కూడా సుసాధ్యాలు చేశారు. ఈ గ్రంథాలు అన్నీ కూడా గొప్ప మనులు అనమాట, జ్ఞాన జ్ఞానాన్ని అందించాయి మనకి.
అయితే మీరు ఇప్పుడు చెప్తూ ఉంటే కూడా చాలా బాగా అర్థమవుతుందన్నమాట. అంటే ఇన్ని గ్రంథాలు, ఇన్ని వర్షన్స్ అవి చదవటం వల్ల ఈ జ్ఞానేంద్రియాలు, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందా అండి?
ఖచ్చితంగా, ఎందుకంటే మనకి అనంతమైన జ్ఞాపక శక్తి ఉంది. ఈ జన్మ విషయాలే కాదు, ఒక మన ప్రారంభం నుంచి మన ఆత్మ చేసే ప్రయాణాలన్నీ కూడా నిక్షిప్తంగా మనలోనే ఉన్నాయి, మన సూక్ష్మ శరీరంలో నిక్షిప్తంగా ఉన్నాయి. కారణ శరీరం విజ్ఞానమయ కోశంలో ప్రతి ఒక్క అనుభవము, ప్రతి ఒక్క మనం చదివినవి, మన అనుభవాలు పొందినవి అన్నీ కూడా ఉన్నాయి, పొందుపరచబడి ఉన్నాయి.
అవునా?
మన సబ్కాన్షియస్ మైండ్ అంటాం, దానికి మన యొక్క కారణ శరీరము, మన మహాకారణ శరీరానికి లింక్స్ ఉంటాయన్నమాట. అక్కడి నుంచి ఆ సూక్ష్మ శరీరాల నుంచి ఎప్పుడు మనకి మర్చిపోయే అనేదే లేదు. ఒక సాధకుడికి అనంతమైనటువంటి ఈ జ్ఞాపక శక్తి కలుగుతుంది.
మనం గమనిస్తే కూడా ఈ ప్రాచీన గ్రంథాల పునరావిష్కరణ చేసే క్రమంలో అంటే ఇక్కడ మీ దగ్గరికి వచ్చే ధ్యానులు, జ్ఞానులు వాళ్ళ చేత మీరు ఎటువంటి ప్రాక్టీస్ చేయిస్తారు?
అంటే వారు మామూలుగా ధ్యాన సాధన చేసుకుంటూనే ఈ ఏన్షియంట్ స్క్రిప్చర్స్లో, ప్రాచీన గ్రంథాల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సన్నివేశాలు, కథలు ఉంటాయి కదా, వాటిని మనం డిసైఫర్ చేయమని, డీకోడ్ చేసుకోమని మనం ప్రోత్సహిస్తాం.
ఆ, ఆ,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దత్తాత్రేయులు వారు ఉన్నారు.
ఆహా, ఆ,
అత్రి మహాముని అనసూయామాత వారికి దత్తాత్రేయుడు పుట్టారు అని మనం చదువుకుంటాం.
ఉమ్,
మామూలు కథలో అలా మనం చదువుతుంటాం. అది చాలా విశిష్టమైనటువంటి కథ.
అవును.
అది కరెక్ట్గా మీనింగ్ మనకు అర్థమైతే ఇంకా ఆనందిస్తాం ఆ కథను చూసి, ఆ కథ విని. ఎందుకంటే అత్రి మహాముని అంటే త్రిగుణాతీతుడు. త్రి అనే పదము ఎప్పుడు కూడా త్రిదళము, త్రినేత్రము, త్రి అనేది మనం ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక పరిభాషలో ఈ త్రిగుణాలకి అతీతమైనటువంటి, అత్రి అంటే త్రిగుణాలకి అతీతమైనటువంటి మహర్షి, ఒక గొప్ప బ్రహ్మర్షి అత్రి మహాముని, మహామౌనాన్ని చేరుకున్నటువంటి ఒక గొప్ప ఋషి.
ఉమ్, ఉమ్,
ఆయన అనసూయామాతను పరిణయమాడారు. అనసూయ అంటే అసూయ లేని స్థితి పొందడం అనమాట. అంటే ఒక ధ్యాన సాధకుడు ఫస్ట్ అత్రి స్థితిని పొందాలి, అంటే త్రిగుణాతీతుడు కావాలి.
ఓహో, ఉమ్,
తర్వాత అసూయ లేకుండా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకళ్ళు బాగా ధ్యానం చేసుకుని వాళ్ళు ఇంకొంచెం పైకి ఎదుగుతుంటే మనం అసూయ కంటే వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉండాలి. ఓ, మీరు చాలా విజయాన్ని ఇంకా ఎన్నో మెట్లు నాకంటే ఎదగగలిగారు, నేను చాలా మీకు థర్డ్ I తొందరగా ఓపెన్ అయింది, I appreciate. అసూయ లేకుండా ఉండడం అనే దాన్ని పరిణయమాడడం అనమాట. అనసూయ మాతతో పరిణయమాడినప్పుడు దత్తాత్రేయుడు, దత్తత అంటే ఇవ్వబడినది, ఏది ఇవ్వబడుతుంది? మనలో కొత్తగా ఉద్భవించినటువంటి ఒక ద్విజుడు పుడతాడంట. అంటే ఒక ఆత్మజ్ఞాని పుడతాడు.
ఓ
దత్తాత్రేయులు వారి యొక్క ఈ సంకేత రూపంలో ఈ స్టోరీ మనకి ఇవ్వబడింది. అంటే వారు లేరని కాదు, అత్రి మహాముని కరెక్ట్ ఉన్నారు, అనసూయమాత ఉన్నారు, దత్తాత్రేయులు వారు ఉన్నారు. గురువుగా ఎన్నో దత్త అవతారాలు తీసుకుని ఇక్కడ వచ్చారు భూమండలానికి. అవి ఉన్నప్పటికీ దీని అంతరార్థం, లక్ష్యార్థం కూడా మనం స్వీకరించాలి. ఒక ధ్యాన సాధకుడికి ఇది హెల్ప్ఫుల్ అనమాట. అంటే మనం ఈ స్థితుల్ని చేరుకోవాలి. అలానే ఇప్పుడు దీపావళి పండగ చేసుకుంటుంటాము. ఆ కథ మనం చదువుతున్నప్పుడల్లా అంటే నరకాసురుడు అందరికీ నరకాన్ని సృష్టి చేస్తున్నాడు, అప్పుడు బందీ చేశాడు, అక్కడంతా డార్క్నెస్, మొత్తం అంధకారం అయిపోయింది.
కొన్ని వేల మందిని బందీ చేశాడు.
అంటే ఇవన్నీ సంకేత రూపంలో రాయబడింది. అంటే అంధకారము జ్ఞానాంధకారం అనమాట. జ్ఞానం ఎక్కడైతే లేదో అంత అంధకారమే, అక్కడ నరకమే ఉంటుంది. అజ్ఞానం ఉన్న చోట నరకమే ఉంటుంది, అక్కడ నరకాసురుడు అయిపోతాము. అంటే ఒక నరకాసురుడు కూడా మనలోనే ఉంటాడు, మనలో శ్రీకృష్ణ పరమాత్మ ఉంటారు. కానీ సత్యభామతో కూడి వాళ్ళిద్దరూ వెళ్ళి, సత్యభామ అంటే సత్యము తెలుసుకుని ఉండడం. అంటే మనలో శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నారు, మనలో అందరిలో ఉన్నారు పరమాత్మ స్వరూపం మనమంతా కూడా. కానీ సత్యం అనే దాన్ని తెలుసుకోవాలి. సాధన ద్వారా తెలుసుకున్నప్పుడు మనలో ఉన్న నరకాసురుడు వధించబడతాడు. అప్పుడే దీపావళి, అదే ఎన్లైటన్మెంట్. దీపావళి అంటేనే ఎన్లైటన్మెంట్ ఫెస్టివల్.
బాగుంది.
ఇవి డీకోడ్ చేసుకుంటే మన ఈ గ్రంథాల్లో ఉన్నటువంటి ప్రతి స్టేట్మెంటు, ప్రతి ఫ్రేజు, ప్రతి శ్లోకము ఒక గొప్ప జ్ఞానాన్ని అందిస్తుంది. ఒక లక్ష్యార్థం ఉంది. అది మనం తెలుసుకుంటే ఆనందిస్తాం. ఎందుకంటే అది మనల్ని బ్రహ్మజ్ఞానం వైపు తీసుకువెళ్తుంది. ఆ మహర్షులందరూ కూడా రాసింది దానికోసమే. ఎప్పుడో రాసిన గ్రంథాలు ఇప్పటికీ అందరి నోళ్లల్లో ఉన్నాయి అంటే అది చూడండి వాళ్ళ సంకల్పం. ఇన్ని తరాలు తరిస్తున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. భారతదేశంలో తగలబెట్టేశారు ఎన్నో గ్రంథాలని. మొఘల్స్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇన్వేషన్ అయింది, నలంద యూనివర్సిటీలో ఉన్న లైబ్రరీని తగలబెట్టారు. అది ఆరు నెలలు ఆ లైబ్రరీలో గ్రంథాలు తగలబడిపోయారు. మనకి ఇప్పుడు నూట ఎనిమిది ఉపనిషత్తులు మాత్రమే లభ్యంగా ఉన్నాయి. యాక్చువల్గా ఉండే ఉపనిషత్తుల సంఖ్య టెన్ ఎయిటీ, అంటే వెయ్యి పైనే ఉండే ఉపనిషత్తులు ఉండే, వెయ్యి ఎనభై ఉపనిషత్తులు ఉండేవి.
వెయ్యి ఎనభై.
కానీ ఇప్పుడు లభ్యమయ్యేవి ఓన్లీ వన్ నాట్ ఎయిట్ ఉపనిషత్తులు. కానీ మన యొక్క మహాకారణ శరీరంలో, మన యొక్క కారణ శరీరంలో ఈ గ్ర ఈ గ్రంథాల్లో ఏ చెప్పబడిన అన్నీ కూడా నిక్షిప్తంగా ఉంటాయన్నమాట.
వావ్,
అవన్నీ కూడా మళ్ళా ధ్యాన సాధకుడు సాధనలో అవన్నీ బయటకు వస్తాయి. అందుకే వేదాలని విన్నారు, స్మృతి చేసుకున్నారు, శృతి చేస్తారు అని చెప్తుంటారు.
రీకలెక్ట్.
రీకలెక్ట్, అవి ఆటోమేటిక్గా జరుగుతాయి.
మన ఆత్మలో ఉంది అంత జ్ఞానం అంతా కూడా పొందుపరచబడి ఉంది.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను విస్తారంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
So friends, వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన కార్యక్రమం బ్రహ్మజ్ఞాన పీఠము. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైన జ్ఞానాన్ని తప్పనిసరిగా పొందాలి. మరి డాక్టర్ న్యూటన్ గారు ఎంతో చక్కగా వివరించారు. మరి వాటన్నిటినీ కూడా మీ జీవితానికి అన్వయించుకొని మీ లక్ష్యాన్ని మీరు చాలా సులువుగా చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.